Vijay Deverakonda Rashmika Mandanna నటించిన గీతా గోవిందం సినిమా ఏడేళ్లు పూర్తి చేసుకుంది. అప్పుడు రీల్ లైఫ్లో మెరిసిన ఈ జోడీ ఇప్పుడు రియల్ లైఫ్లో ఏడడుగులు వేయబోతోంది. వీరిద్దరూ ఒక్కటి కావడానికి ప్రధాన కారణంగా నిలిచిన సినిమా ఇది. పరశురాం దర్శకత్వంలో తెరకెక్కిన రొమాంటిక్ కామెడీ చిత్రం గీతా గోవిందం ఏడేళ్లు పూర్తి చేసుకుంది. విజయ్ దేవరకొండ, రష్మిక మందాన ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదిహేనున థియేటర్లలో విడుదలైంది. విజయ్ కెరియర్లో పెద్ద హిట్గా నిలిచి బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించింది. రష్మికకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. అయితే ఈ సినిమా విడుదలై ఏడేళ్ల తర్వాత ఈ సినిమాలో జోడీగా నటించిన విజయ్ దేవరకొండ, రష్మిక మందాన రియల్ లైఫ్లో కూడా వివాహ బంధంతో ఒక్కటి కాబోతున్నారు. త్వరలోనే ఏడడుగులు వేయబోతున్నారు. తాజాగా వీరి నిశ్చితార్థం సీక్రెట్గా జరిగింది. గీతా గోవిందం పరశురాం కెరియర్లో ఆరో చిత్రం ఆయనకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. అంతకుముందు ఆయన యువత, ఆంజనేయులు, సోలో, సారొచ్చారు, శ్రీరస్తు శుభమస్తు వంటి చిత్రాలను తెరకెక్కించారు. ఈ చిత్రానికి కథా రచన గిరిధరన్ అందించగా ఇది పరశురాంతో ఆయనకు మొదటి చిత్రం. Vijay Rashmika on screen chemistry మస్తు పాపులారిటీ. గీతా గోవిందం సినిమా విజయ్ దేవరకొండ కెరియర్లో తొమ్మిదవ చిత్రం కాగా హీరోగా ఏడో చిత్రం. రష్మిక మందానాకి ఇది ఐదవ సినిమా. తెలుగులో రెండవ చిత్రం మాత్రమే. వీరి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అభిమానులను ఆకట్టుకుంది. వీరిద్దరూ జోడీగా నటించిన మొదటి సినిమా ఇది. అప్పటి నుంచే వీరి మధ్య పరిచయం ఏర్పడింది. విజయ్ రష్మికల గీతా గోవిందంకు అవార్డులు. మార్తాండ్ కె వెంకటేష్ ఎడిటింగ్ అందించగా ఇది పరశురాంతో కలిసి తీసిన ఐదో సినిమా. సినిమాటోగ్రఫీకి ఎస్ మణికందన్ పనిచేశారు. గోపి సుందర్ సంగీతం సమకూర్చారు. ఈ చిత్రం ఎనిమిదవ సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డ్స్లో తొమ్మిది నామినేషన్లు పొందగా Vijay Deverakonda critics choice best actor Telugu award గెలుచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఫిల్మ్ ఫేర్ అవార్డ్స్ సౌత్లో పది నామినేషన్లు వచ్చి రెండు అవార్డులు సాధించింది. అందులో Rashmika Mandanna critics best actress తెలుగుగా నిలవగా Sid Sriram best male playback singer Telugu award గెలిచారు. వంద కోట్లకు పైగా రాబట్టిన విజయ్ రష్మికల గీతా గోవిందం. ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందిన గీతా గోవిందం సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు నూట ముప్పై రెండు కోట్ల వరకు వసూలు చేసి రెండు వేల పద్దెనిమిదిలో నాలుగో అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా నిలిచింది. భరత్ అనే నేను, రంగస్థలం, అరవింద సమేత వీర రాఘవ తర్వాత స్థానంలో ఉంది. బన్నీవాస్ ఈ సినిమాను జిఏ టూ పిక్చర్స్ పతాకంపై నిర్మించగా గీతా ఆర్ట్స్ ద్వారా విడుదలైంది. గీతా కనుగంటి, సుబ్బరాజు, రాహుల్ రామకృష్ణ, వెన్నెల కిషోర్, నాగేంద్రబాబు, సుహాసిని మణిరత్నం, అన్నపూర్ణ గిరిబాబు తదితరులు నటించారు. ఏడేళ్లైనప్పటికీ ఈ సినిమా పరశురాం అత్యుత్తమ చిత్రాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. విజయ్ రష్మికల జోడీ, గోపీసుందర్ సంగీతం, పరశురాం కథన శైలి ఇవన్నీ గీతా గోవిందన్ను ఎప్పటికీ గుర్తుండిపోయే చిత్రంగా మార్చాయి. ఇప్పుడు విజయ్ రష్మిక జోడీ వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఈ చిత్రం కూడా ఓ కారణంగా ఉందని చెప్పవచ్చు. అక్కడి నుంచే వీరి పరిచయం మొదలైంది మరి.